Hello guys, welcome to our YouTube channel Happy Kins. అందరు ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చిన్న bathukamma శుభాకాంక్షలు గాయస్. మనకి bathukamma పండుగ వచ్చేసిందంటే అమ్మాయిలకి ఎంతో ఆనందం కదా. చక్కగా ఊరు వాడ ఒక చోటకు చేరి రంగురంగుల పూలని తెంపి bathukammaని చక్కగా పేర్చి మనమంతా ఆనందంగా జరుపుకునే bathukamma ఒక విధంగా ప్రకృతి పండగలా అనిపిస్తుంది గైస్. సో మేము bathukamma ఫెస్టివల్కి ముందుగా చక్కగా బొట్లు పెట్టుకొని bathukamma ప్రిపరేషన్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసాము. మొదటి రోజు జరుపుకునే bathukammaని ఎంగిలి పూల బతుకమ్మ అంటారంట గైస్. యాక్చువల్లీ ఇక్కడ మనం ఎన్ని కలర్ఫుల్ ఫ్లవర్స్ తెచ్చినా కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అయిన ఫ్లవర్ ఏంటి అంటే తంగేడు అండ్ గునుగు, రైట్? ఎందుకు అంటే తంగేడు పువ్వులోనే కదా మన bathukamma పుట్టింది. సో అది శ్రేష్టమైనది అని చెప్పొచ్చు. మేమైతే ఫస్ట్ తంగేడు పువ్వుతోటి స్టార్ట్ చేసాము. నాకు కూడా ఇవన్నీ తెలియదు, బట్ మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. మనం ఈ bathukamma ఫెస్టివల్ అనేది తొమ్మిది రోజులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో జరుపుకుంటాం. అంటే మొదటిగా ఎంగిలి పూల bathukamma అంటారు చిన్న bathukamma రోజు, రెండవ రోజు అటుకుల bathukamma, మూడవ రోజు ముద్దపప్పు bathukamma, నాలుగో రోజు నానబియ్యం bathukamma, ఐదో రోజు అట్ల bathukamma, ఆరు అలిగిన bathukamma, ఏడు వేపకాయల bathukamma, ఎనిమిది ఎన్న ముద్ద bathukamma, ఫైనల్లీ తొమ్మిదో రోజు సద్దుల bathukamma జరుపుకుంటాము. ఇలా bathukamma పేరుస్తుంటే ఒక పాట పాడితే చాలా ఫీల్ ఉంటుంది కదా గైస్. చలో ఇప్పుడు మా మమ్మీతో ఒక పాట పాడిద్దాం రండి.
మమ్మీ, bathukamma పేరుస్తూ ఒక పాట పాడరాదు? ఒక పాట పాడు.
ఏమేమి పువ్వ పూనే గౌరమ్మ, ఏమేమి కాయ పూనే గౌరమ్మ, తంగేడు పువ్వ పూనే గౌరమ్మ, తంగేడు కాయ పూనే గౌరమ్మ,
వావ్. తంగేడు చెట్టు కింద ఆట సిలకలాల పాట సిలకలాల కలికి సిలకలాల కన్నమ్మ గుడ్డలు రాను పోనడుగులు తీరుద్దరాచలు తారుగోరెంటలు,
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
పాట చాలా బాగా పాడావు మమ్మీ. గాయస్, పాట ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్, మర్చిపోకండి. మొత్తానికి మన bathukamma పేర్చడం కంప్లీట్ అయిపోయింది. బాగుందా bathukamma చెప్పండి.
ఇక మనం bathukamma ఆడే టైం వచ్చేసింది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇక టెంపుల్కి వెళ్ళాలి, ఫుల్గా ఎంజాయ్ చేయాలి. కమాన్. హోప్ you guys మీకు కూడా ఈ video నచ్చింది అనుకుంటున్నాను. సపోర్ట్ చేయడం మర్చిపోకండి గాయస్. బాయ్.